అందరికీ నమస్తే అండి, గాయత్రిక హోమ్కి స్వాగతం. మనకి 2025 సంవత్సరంలో ఆగస్టు 8 మూడో వారం వరలక్ష్మి వ్రతం వచ్చింది. వరలక్ష్మి వ్రతం పూజ విధానం ఏమిటి, సింపుల్గా కలసం లేకుండా పూజ ఎలా చేసుకోవాలి, అలాగే నైవేద్యాలు ఏం సమర్పించాలి, ఈరోజు తప్పకుండా పాటించవలసినటువంటి నియమాలు ఏంటి, అలాగే వాయనం ఎలా ఇవ్వాలి, అలా వరలక్ష్మి వ్రతం చేసే ప్రతి ఒక్కరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయాలు ఏంటి, అలాగే ఉద్వాసన ఎప్పుడు చెప్పాలి అనేదంతా కూడా ఈరోజు వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నాను. ముందుగానే ఈ పూజ విధానం మీతో షేర్ చేసుకోవటం వల్ల మీకు చాలా యూస్ఫుల్గా ఉంటుంది. అలాగే మీరు అన్నీ కూడా ప్లాన్ చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, అలా అయితేనే మీకు డీటెయిల్గా అర్థమవుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేసుకోండి. వరాల జల్లు కురిపించి వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించాలి అని ప్రతి ఒక్కరూ కూడా అనుకుంటూ ఉంటారు. శ్రావణ మాసం వచ్చింది అంటే ప్రతి ఒక్క ఇల్లు కూడా కలకలలాడుతూ ఉంటుంది, ఒక పండుగ వాతావరణంలా ఉంటుంది. వరలక్ష్మి వ్రతానికి చాలా శక్తి అనేది ఉంది. అలాగే ఈ నెల ఆగస్టు 8వ తేదీన మూడవ శ్రావణ శుక్రవారం నాడు వరలక్ష్మి వ్రతాన్ని జరుపుకుంటాము. ఈ వరలక్ష్మి వ్రతాన్ని మన సౌభాగ్యం కోసం చేసుకునే వ్రతం, పూజ. అలాగే ఈరోజు తప్పకుండా వరలక్ష్మి అమ్మవారిని పూజించటం వల్ల అష్టలక్ష్ములను పూజించినంత పుణ్య ఫలితం అనేది మనకి లభిస్తుందట. అలాగే వరలక్ష్మి వ్రతం రోజున ఎలాంటి హడావిడి లేకుండా సులువుగా పూజ ఎలా చేసుకోవాలి అనేది ఈరోజు వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నాను. వివాహమైన ఆడవారు ఈ వరలక్ష్మి వ్రతాన్ని చేసుకుంటే కోరిన కోరికలన్నీ కూడా తక్షణమే తీరుతాయి. అలాగే ఇల్లంతా కూడా ప్రశాంతంగా ఉంటుంది. అమ్మ ఉంటే అన్నీ ఉన్నట్టే. వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించే ఆడవారు తెల్లవారుజామునే నిద్రలేచి తలస్నానం చేసి ఇల్లంతా కూడా శుభ్రం చేసుకుని మీ ఇంటి గుమ్మాన్ని అందంగా అలంకరించుకోవాలి. ఎందుకంటే ఎంతో పవిత్రమైనటువంటి వరలక్ష్మి వ్రతం నాడు లక్ష్మీ అమ్మవారు భూమిపైన తిరుగుతూ ఉంటారట. అయితే గడపలకి పసుపు రాసి నిండుగా పసుపు కుంకుమతో చక్కగా అలికి కుంకుమ బొట్లు పెట్టి ఇంటి ముందు ముగ్గులు వేసి అందంగా అలంకరించుకోవాలి. అలాగే ఇంటి గుమ్మానికి మామిడి తోరణాలతో అందంగా అలంకరించుకోవాలి. అలా మామిడి తోరణం ఎవరి గుమ్మంలో అయితే ఉంటుందో ఆ ఇల్లు ఎప్పుడూ కూడా పచ్చగా ఉంటుంది, కలకలలాడుతూ ఉంటుంది. ఇంటి గుమ్మాన్ని చూసి మీ ఇంట్లోకి వెంటనే లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. అలాగే ఇల్లంతా కూడా ఎప్పుడు బూజులతో కాకుండా నీట్గా ఉండేటట్టు చూసుకోవాలి. అలాగే వరలక్ష్మి వ్రతం చేసే ప్రతి స్త్రీ కూడా చక్కటి వస్త్రాలను ధరించి కాళ్ళకి పసుపు రాసుకుని కుంకుమ బొట్టు పెట్టుకుని చేతి నిండా గాజులు వేసుకుని పూజని ఆచరించాల్సి ఉంటుంది. ఇది తప్పకుండా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయం. పూజ చేసే స్త్రీలు తప్పనిసరిగా పసుపు రంగు చీరను కట్టుకుంటే చాలా మంచిది, లేదంటే ఆకుపచ్చ రంగు చీరను కట్టుకుంటే చాలా మంచిది, లేదా గులాబీ రంగు చీరను కూడా మీరు కట్టుకోవచ్చు. ఇక మీ పూజా గదిని కూడా శుభ్రం చేసుకుని మీ పూజా మందిరంలో కానీ లేదంటే మీ ఎక్కడైతే గది ఉంటుందో ఆ గదికి ఈశాన్యం వైపు ఒక మండపాన్ని ఏర్పాటు చేసుకోండి. ఈశాన్యం ఈశ్వరుని స్థానం కాబట్టి ఈశాన్యంలో పూజ అనేది చేసుకుంటే ఉత్తమం. కాబట్టి ఒక పీఠాన్ని ఏర్పాటు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ పీటను ఏర్పాటు చేసుకుని పీఠం పైన ఒక ఎర్రటి వస్త్రాన్ని కానీ ఆకుపచ్చ రంగు వస్త్రాన్ని కానీ వేసి ఈ వస్త్రం పైన 3 గుప్పెళ్ల బియ్యం పోసి చక్కగా మీరు కలగా ఉన్నటువంటి ఫోటోని ఎంచుకొని అమ్మవారిని అక్కడ ఏర్పాటు చేసుకోవాల్సి ఉంటుంది. కలసం ఆనవాయితీ లేని వారికి నేను ఈ పూజ విధానం చెప్తున్నాను. కలసం ఆనవాయితీ ఉండి కలస పూజ చేసుకోవాలనుకున్న వారికి నేను నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేస్తాను. అయితే ఇక్కడ నేను కలసాన్ని ఏర్పాటు చేయలేదు. ఒకవేళ మీరు కలసం ఏర్పాటు చేసుకోవాలనుకుంటే కలసాన్ని ముందుగా ప్రతిష్ఠించుకోవాలి. కలసం ఎలా ఏర్పాటు చేసుకోవాలి, అలాగే కలస స్థాపన ఎలా చేయాలి అనేదంతా కూడా నేను నెక్స్ట్ వీడియోలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇలా అమ్మవారి యొక్క చిత్రపటాన్ని అంతా కూడా పెట్టుకున్న తర్వాత అమ్మవారి విగ్రహాన్ని కూడా ఏర్పాటు చేసుకుని, అలాగే వెంకటేశ్వర స్వామి వారి యొక్క విగ్రహాన్ని కూడా ఏర్పాటు చేసుకోవాలి. అలాగే వినాయకుడిని కూడా ఏర్పాటు చేసుకుని పూజకి కావాల్సినటువంటి సామాగ్రి అంతా ముందుగానే సిద్ధం చేసుకుని పీఠానికి అందంగా అలంకరించుకుని ముందు అన్ని ఏర్పాట్లు కూడా చేసుకోవాల్సి ఉంటుంది. మనం ఉపయోగించే పూజా సామాగ్రికి కానివ్వండి, ఫోటోలకి కానివ్వండి, అందంగా కుంకుమ బొట్లు అనేవి పెట్టుకోవాల్సి ఉంటుంది. అలాగే తోరాన్ని కూడా ఏర్పాటు చేసుకోవాలి. చేతికి కట్టుకునే తోరాన్ని తయారు చేసుకోవాల్సి ఉంటుందండి. అయితే ఒక తెల్లని దారాన్ని 5 పోగులుగా తీసుకుని పసుపు రాయాలి. ఆ పసుపు రాసినటువంటి దారానికి పువ్వులని కట్టి అలాగే మామిడి ఆకుల్ని లేదంటే తమలపాకుల్ని కట్టి తోరాల్ని తయారు చేసుకోవాల్సి ఉంటుంది. అమ్మవారి దగ్గర పెట్టుకొని తోర పూజ కూడా చేసుకోవాల్సి ఉంటుంది. ఇక అన్నీ కూడా ఏర్పాట్లు చేసుకున్న తరువాత ముందుగా వినాయకుడికి పూజ చేసుకోవాలి. మనం ఏ వ్రతం చేసినా ఏ పూజ చేసినా వినాయకుడికి పూజ చేస్తాం కాబట్టి వినాయకుడికి పంచోపచార పూజ అంటే పసుపు, కుంకుమ, అక్షింతలు, గంధము, వస్త్రాన్ని సమర్పించి ముందుగా వినాయకుడికి పూజ చేసి, తండ్రి మేము ఈ చేసే ఈ పూజలు ఎలాంటి ఆటంకాలు లేకుండా చూడు స్వామి, మేము ఏ పని తలపెట్టినా కూడా అందులో విజయాలు సాధించేటట్టు చూడు స్వామి అని నమస్కరించుకుని అమ్మవారికి పూజ మొదలు పెట్టుకోవాలి. ముందుగా అమ్మవారికి దీపారాధన చేసి దీపానికి నమస్కారం అనేది తెలియచేసుకుని పసుపు, కుంకుమ, పువ్వులు ఉంచి దీపానికి మరొక్కసారి నమస్కారం అనేది తెలియచేసుకోవాలి. మనం ఎక్కడైతే దీపారాధన చేస్తామో అక్కడ ముక్కోటి దేవతలు కూడా కొలువై ఉంటారట. అలాగే అమ్మవారికి మరొక్కసారి మనసులో మీ సంకల్పం ఏంటి అనేది తెలియచేసుకుని తరువాత దీపారాధన అనేది చేసుకుని అమ్మవారి యొక్క శ్లోకాలు, స్తోత్రాలు అన్నీ కూడా చదువుకుంటూ పూజ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఈరోజు ప్రధానంగా 5 ఒత్తులతో చేసినటువంటి దీపారాధన, నేతి దీపారాధన అనేది చేసుకోవటం చాలా మంచిదండి. మీరు ఈ శ్రావణ మాసంలో నేతితో చేసినటువంటి దీపారాధన ఏ రోజు చేసినా చేయకపోయినా ఈ వరలక్ష్మి వ్రతం రోజున నేతితో దీపారాధన 5 ఒత్తులతో చేసినటువంటి దీపారాధన చేసుకుంటే చాలా మంచిది. అలాగే ఈ రోజు తప్పకుండా కనకధర స్తోత్రాన్ని చదవండి. కనకధర స్తోత్రం చదవలేని వారు కనకధర స్తోత్రాన్ని వింటూ కూడా అమ్మవారి పూజ అనేది చేసుకోవచ్చు. అలాగే ఓం శ్రీ లక్ష్మీదేవి నమః అనే మంత్రాన్ని చదువుకుంటూ కూడా అమ్మవారికి పూజ అనేది చేసుకోవచ్చు. ఇక మన స్తోమతను బట్టి అమ్మవారికి మీకు చీర ఉంటే చీరను సమర్పించవచ్చు, లేదంటే బ్లౌజ్ పీస్ని కూడా సమర్పించవచ్చు. ఇది కూడా మేము సమర్పించుకోలేము అంటే కనుక 2 అరటిపళ్ళు, అలాగే కుంకుమ, పసుపు, గాజుల్ని పెట్టి మీరు తాంబూలంగా ఇవ్వచ్చు. అలాగే ఈరోజు అమ్మవారికి నివేదించవలసినటువంటి నైవేద్యం విషయంలో మీరు ఎన్ని నైవేద్యాలన్నా కూడా అమ్మవారికి నివేదించవచ్చండి, ఇబ్బంది ఏం లేదు. మీ స్తోమతకి తగినట్లుగా మీరు ఎన్ని నైవేద్యాలు చేయగలుగుతారో అన్నీ చేసుకోవచ్చు. అంటే పులిహోర, నానబెట్టినటువంటి శనగలు, పాలతో చేసినటువంటి పరమాన్నం, గారెలు, చలిమిడి, బెల్లం పానకం, వడపప్పు, బూరెలు ఇవన్నీ కూడా చేసుకోవచ్చండి. అయితే ఇక్కడ 3 కానీ 5 కానీ 7 కానీ 9 కానీ 11 రకాలైనటువంటి నైవేద్యాలు సమర్పిస్తే మంచిది, ఒకవేళ మీరు చేసుకోగలిగితే. లేదు అంటే కనుక మీరు చేసుకోలేము, అంత స్తోమత లేదు అంటే కనుక 3 నైవేద్యాలు అంటే శనగలు కానీ శనగలు, అలాగే చలిమిడి, బెల్లం పానకం ఇలా మీరు నైవేద్యంగా పెట్టుకోవచ్చు అన్నమాట. ఎవరి స్థాయిని బట్టి వారు పూజ అనేది చేసుకుంటారండి. కాబట్టి ఇలాగే చేయాలని రూల్ ఏమీ లేదు. అలాగే తోర పూజ చేసుకోవాల్సి ఉంటుంది. తోరానికి కూడా చక్కగా పసుపు కుంకుమతో పూజ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే వరలక్ష్మి వ్రత కథలో మనకి తోర పూజ విధానం కూడా ఉంటుందండి. అక్కడ డీటెయిల్గా అంతా కూడా మనకి మెన్షన్ చేసి ఉంటుంది. కాబట్టి చక్కగా వరలక్ష్మి వ్రతానికి సంబంధించినటువంటి బుక్ని తీసుకున్నట్లయితే అందులో తోర పూజ విధానం ఉంటుంది. చక్కగా తోర పూజ అనేది చేసుకోవచ్చు. పూజ అంతా పూర్తి చేసుకున్న తరువాత వరలక్ష్మి వ్రత కథను చదువుకోవాలి. ఒకవేళ మీరు చదువుకోలేని పక్షంలో మీరు విన్నా కూడా పర్వాలేదండి, ఇబ్బంది ఏం లేదు. అయితే వరలక్ష్మి వ్రత కథను మాత్రం తప్పకుండా చదువుకోవాలి. ఎందుకంటే వరలక్ష్మి వ్రతాన్ని చేసుకున్న పరిపూర్ణ పూజా ఫలితం రావాలి అంటే వ్రత కథ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. మనసులో అమ్మవారిని ధ్యానిస్తూ అష్టలక్ష్ములకు మనం పూజ చేస్తున్నామని భావిస్తూ అమ్మవారికి చక్కగా పూజ అనేది చేసుకోండి. ఈ విధంగా ఇంట్లో పూజ అనేది చాలా సింపుల్గా చేసుకోండి. ఇందులో ఎలాంటి ఖర్చు ఉండదు. మనం శనగలు తెచ్చుకుంటాము, పూలు తెచ్చుకుంటాము. అలాగే మీరు ఏవైతే వాయనం ఇవ్వాలనుకుంటున్నారో ఆ వాయనానికి బ్లౌజ్ పీస్ కానీ చీరని కానీ తెచ్చుకుంటాం. అంతా కూడా ఒక్క 150 రూపాయల్లో అయిపోతుందండి. నేను చెప్పే పూజ అంతా కూడా సింపుల్గా చేసుకోవాలనుకుంటే ఒక 100 రూపాయలు, 150 రూపాయల్లో పూజ అంతా కూడా పూర్తవుతుంది. అలాగే ఈ విధంగా పూజ అంతా పూర్తి చేసుకున్న తర్వాత మీ ఇంటికి వచ్చిన ముత్తైదువులను పిలిచి వాయనం అందించాలి. కనీసం ముగ్గురికి కానీ ఐదుగురికి కానీ ఏడుగురికి కానీ ఇలా బేస్ సంఖ్యలో ఉండేటట్టు ముత్తైదువుల్ని పిలిచి వారిని అష్టలక్ష్ములుగా భావించి మీరు చక్కగా వాళ్ళకి వాయనం అనేది ఇవ్వాలి. అంటే పిలిచినటువంటి ముత్తైదువుల్ని చక్కగా సత్కరించాలండి. మనం అమ్మవారిని ఎలా అయితే మురిపంగా చూసుకుంటామో, ఎలాగైతే గౌరవప్రదంగా చూసుకుంటామో, అలాగే మనకి ఇంటికి వచ్చినటువంటి ముత్తైదువుల్ని లక్ష్మీదేవిగా భావించి పిలిచి కాళ్ళకి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ముత్తైదువులకు వాయనంగా పసుపు, కుంకుమ, నానబెట్టినటువంటి శనగలు, అరటి పండ్లు, తాంబూలం ఇచ్చి వాయనం అనేది అందివ్వాలి. మీరు ఏవైతే నైవేద్యంగా ప్రిపేర్ ప్రసాదంగా ప్రిపేర్ చేశారో వాటిని కూడా మీరు ముత్తైదువుకి ఇవ్వచ్చండి. చాలామంది కుడుములు చేసుకుంటూ ఉంటారు. కొంతమంది బెల్లపు తాలికలు అనేవి చేసుకుంటూ ఉంటారు. పాలతో చేసినటువంటి నైవేద్యాన్ని చేసుకుంటూ ఉంటారు. మహా నైవేద్యం అమ్మవారికి సమర్పిస్తూ ఉంటారు. అది మీ ఇంటి ఆచారాన్ని బట్టి అమ్మవారికి చక్కగా వాయనం అనేది ఇచ్చి తర్వాత ఇంటికి వచ్చినటువంటి ముత్తైదులకు కూడా వాయనంగా అవి కూడా ఇచ్చి తాంబూలం అనేది ఇచ్చి సత్కరించి మనం పూజ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. మీ ఇంటికి వచ్చినటువంటి ముత్తైదువుల్లో శ్రీ మహాలక్ష్మి అమ్మవారిని చూస్తూ చక్కగా అమ్మవారికి తలుచుకుంటూ ముత్తైదువులకు వాయనం అనేది అందివ్వాల్సి ఉంటుంది. వాయనం ఇచ్చేటప్పుడు కూడా ఇస్తినమ్మ వాయనం, పుచ్చుకుంటినమ్మ వాయనం అని, ఇస్తినమ్మ వాయనం అని మీరు అంటే పుచ్చుకుంటినమ్మ వాయనం అని మీకు ఇంటికి వచ్చినటువంటి ఇలా అంటూ మీరు వాయనం అనేది ఇవ్వవలసి ఉంటుంది. ఇక అమ్మవారి దగ్గర పెట్టినటువంటి నైవేద్యాలన్నీ కూడా మీరు ఇంటిల్లిపాతి కూడా ప్రసాదంగా స్వీకరించవచ్చు. అయితే ఇక వరలక్ష్మి వ్రతం చేసే ప్రతి ఆడవారు కూడా రోజంతా కూడా ఉపవాసం ఉండాలి. మధ్యాహ్న సమయంలో నిద్రపోకూడదు. ఇక సాయంత్రం సూర్యుడు అస్తమించిన తరువాత మళ్ళీ స్నానం చేసి సాయంత్రం వేళ కూడా చక్కగా దీపారాధన చేసి అమ్మవారికి హారతి ఇచ్చి పూలతో అందంగా మళ్ళీ అలంకరించి దీపారాధన అనేది చేయాలి. సాయంత్రం కూడా పూజ అనేది చేసుకుని చక్కగా అమ్మవారికి అంతా కూడా పూజ అంతా పూర్తయి ముత్తైదులకి వాయినాలన్నీ కూడా పూర్తయిన తరువాత అమ్మవారికి ఎర్రటి నీళ్లతో దిష్టి అనేది తీయాలండి. ఎందుకంటే మన దిష్టే అమ్మవారికి తగిలే అవకాశాలు కూడా ఉంటాయన్నమాట. ఎంతో భక్తి శ్రద్ధతో చేసుకునే పూజ కాబట్టి, ఎంతో మురిపంగా అందంగా చేసుకునే పూజ కాబట్టి అమ్మవారికి తప్పకుండా దిష్టి అనేది తగులుతుంది. కాబట్టి ఎవరింట్లో వాళ్ళు ఎవ్వరికీ తెలియకుండా ఎర్రటి నీళ్లతో పచ్చకర్పూరాన్ని వెలిగించి చక్కగా ఎర్రటి నీళ్లతో దిష్టి అనేది తీసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా పూజ అనేది చేసుకోవాల్సి ఉంటుందండి. వరలక్ష్మి వ్రతం కలసం ఆనవాయితీ లేని వారు సింపుల్గా ఎలా పూజ చేసుకోవాలో చూసారు కదా. అలాగే ఈ పూజ అంతా కూడా ఒక్క 150 రూపాయల్లో అయిపోతుంది. అలాగే లక్ష్మీ కటాక్షం కూడా మనకి కలుగుతుంది. మనం మనసు ఎప్పుడు నిర్మలంగా ఉంచుకొని ఎదుటి వారిని దూషించకుండా, ఎదుటివారి మాటల్లో తప్పులు వెతకకుండా, ఎదుటివారి వెనకాల చెడుగా మాట్లాడుకోకుండా మనసు ప్రశాంతంగా చేసుకుని నిర్మలంగా అమ్మవారి యొక్క పూజ చేసుకుంటే సరిపోతుంది. ఇన్ని రకాల నైవేద్యాలు, ఇన్ని రకాల అలంకారాలు చేయవలసిన అవసరం లేదు. సింపుల్గా ఇలా పూజ చేసుకుంటే సరిపోతుంది. అలాగే చాలామంది వరలక్ష్మి వ్రతంలో బంగారు కాసును కూడా పెట్టుకుంటారండి. పెట్టుకునే వాళ్ళు పెట్టుకోవచ్చు, లేదు అంటే కనుక పసుపు కొమ్ములను పెట్టుకునన్న అమ్మవారికి పూజ అనేది చేసుకోవచ్చు. ముందు సంవత్సరం పెట్టినటువంటి బంగారు కాసు ఏవైతే ఉంటుందో ఈ సంవత్సరం కూడా పెట్టుకోవచ్చు. పాలతో శుద్ధి చేసి, అంటే పాలతో బంగారు కాసుని కడిగి తర్వాత అమ్మవారి దగ్గర పెట్టి పూజ అనేది నిర్వహించుకోవచ్చు. ఒకవేళ అలా పెట్టే స్తోమత లేదు అనుకుంటే పసుపు కొమ్ముల్ని పెట్టైనా చక్కగా అమ్మవారికి పూజ అనేది నిర్వహించుకోవచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. I hope ఈ వీడియో మీకు యూజ్ అయిందని అనుకుంటున్నాను. అమ్మవారి యొక్క కృపా కటాక్షాలు మనందరి మీద మనందరము కూడా ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు నమస్తే. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ సెక్షన్లో అడగండి, తప్పకుండా రిప్లై అనేది ఇవ్వడం జరుగుతుంది. రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. రేపు వీడియోలో కలసం ఎలా ఏర్పాటు చేసుకోవాలి, కలస పూజ ఎలా చేయాలనేది రేపటి వీడియోలో చూద్దాం. ఓం శ్రీ మాత్రే నమః.